మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. సాధారణంగా దేవాలయాల్లో బ్రాహ్మణులు పూజలు నిర్వహిస్తుంటారు. అయితే నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో మాత్రం ఒక ముస్లిం ఎల్లమ్మ తల్లి దేవాలయంలో పూజలు నిర్వహిస్తున్నారు. ఒక ముస్లిం పూజలు చేయడం ఏంటి అనే డౌట్ మీకు రావచ్చు. అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎందుకు ఆ ముస్లిం పూజారిగా మారాడు, దాని వెనుక ఉన్నటువంటి కథ ఏంటో ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే స్వామి.
నమస్కారం.
చెప్పండి స్వామి, ఎందుకు మీరు ముస్లిం?
శ్రీ గురుభ్యో ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణనాదం త్వా గణపతిం భవామహే కవిం కధీరాం జయ స్వనాదం బ్రహ్మణాస్య. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. సర్వమంగళ మంగళ్యే శివే సర్వాదాదకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
చెప్పండి స్వామి, ఎందుకు మీరు ముస్లింగా ఉన్నారు? ఎందుకు అంటే హిందూ వైపు వచ్చి పూజలు చేయాల్సిన పరిస్థితి?
మాది సొంత ఊరు ప్యాపిలి స్వామి. నాన్న లేడు, కాలం అయిపోయినాడు చిన్న వయసులోనే. 8 ఏళ్ళ వయసు నుంచి మేము డోన్కి వచ్చేసినాము. డోన్కి వచ్చి జీవనాధారం కోసం డోన్కి వచ్చినాము. ఆడ హోటల్లో పని చేస్తుంటే ఇట్లా 4 వే రాకముందుకు ఒక చిన్న టెంపుల్ ఉండే, చిన్న విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు రోడ్డు మీద ఉండే. ఒక ఇట్లా ముక్కొని పోయినాను స్వామి. ఇంకా తెలియదు వయసు, ఇట్లా ముక్కొని పోయినాను. ఇంకా అమ్మవారు ఏం బుద్ధి పుట్టించిందో ఏం లేదో మాకు. ఇంకా ప్రతి మంగళవారము శుక్రవారం ఏదైనా పండగలు వస్తే 3 సంవత్సరాల వరకు ఎవరికి అండకోకుండా పూజ చేసుకున్నారు. అంటే ఎలాగంటే ఈ సమాజం ఎలా ఉందంటే ఒక ముస్లిం వ్యక్తి పూజలు చేస్తుంటే వ్యతిరేకించడము, కొట్టడము, తిట్టడం అలా ఉంటాయని ఆ భయంతో ఆ వయసులో మేము అమ్మవారికి తెలియక ఎక్కడ కాంట్రాకోకుండా ఎవరు చూడకోకుండా ఒక 3 సంవత్సరాలు అయితే పూజ చేసినాను. అట్లా కొంచెం కొంచెం తెలిసిపోయింది. ఇది 2007లోనే 4 వే వచ్చింది. అప్పుడు స్టార్టింగ్లో వాళ్ళు ఎవరు ఇక్కడ పూజ చేస్తున్నారు, ఎవరు ఇక్కడ ఏమంటే ఇట్లా ఒక ముస్లిం అబ్బాయి అని చెప్పినారు. ఫస్ట్ నిలబెట్టి వడ్డెరాజులు, తర్వాత వచ్చేసి రెడ్డి గారు పూజ చేసినారు. వాళ్ళు పోయినాక వైశాస్ వచ్చినారు. వాళ్ళు పోయినాక ఇట్లా ముక్కోడు పోయిన వచ్చినందుకు అమ్మవారు ఇంకా నాకు ఏలుకుంది. ఇంకా అప్పటి నుంచి అమ్మవారికి సేవ చేస్తున్నాను. రోడ్డు కటింగ్ వచ్చినాక ఎవరు ఏం కథ అంటే ఒక ముస్లిం అబ్బాయి భాషా పిల్లోడు హోటల్లో పనిచేస్తాడు, అతని ఘాటికి పోయినట్టు ఈ వరంగా నన్ను అడిగినారు. ఎవరు ఏమంటే నేనే సారు, నిలబెట్టిందైతే వేరే వాళ్ళు, పూజ చేసింది నేనే, మరి ఎట్లా సార్ అంటే ఇట్లా గుడి రోడ్డు వచ్చింది, కటింగ్ పోయింది, వచ్చి మీరు ఏదైనా కానీ విగ్రహం తీయాలని చెప్పినారు. మరి ఎట్లా చేయాలో ఏం కదా అని అయ్యని పోయి అడిగినాను. స్వామి ఇలా వచ్చినారు సారులు, రోడ్డు కటింగ్ పోయింది, గుడికి వేరే సాడ స్థలం ఇచ్చినారు మాకి, ఏం చేయాలా ఎట్లా అని అడిగితే నీ పేరు మీద బలం ఉంది పో, నువ్వే కట్టిపోన్నారు. అమ్మవారు కానీ ఏమ్మా ఈ నాకేం తెలియదు ఏం కథ అంటే అమ్మవారు కలరింపులోకి వచ్చి గుడి కట్టిలేదు, నువ్వు చిన్నది మొదలు పెట్టు అదే దాని విధంగా జరుగుతుంది అన్నారు. ఇది 25 అడుగుల లోతు లోయ, ఇది గుంత, ఒక 500 లారీల మన్ను తోలిచ్చిన దీనికి నేను గుడికి.
సరే, మీరు ప్రారంభం చేసినప్పుడు మీ మత పెద్దల నుంచి, అంటే ముస్లిం మత పెద్దలు సాధారణంగా ఒక మతం నుంచి ఇంకో మతానికి వెళ్తేనే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అటువంటిది మీరు గుడి కట్టించి ఇక్కడ ముందుకెళ్తున్నారు. మీ వాళ్ళ నుంచి ఎటువంటి ఇబ్బందులు ఏం తలెత్తలేదా?
ఒక అతను వచ్చిండే సారు, ఒక అతను వచ్చి ఏమి ఇట్లా చేస్తున్నావు నువ్వు, ఇట్లా పూజలు చేస్తున్నావు, మనం ఇస్లాంలో ఏమంటారు, రేపు పొద్దున నువ్వు చనిపోయినా కానీ నీకు ఎవరు ఏమి సహకరించరు, ఎందుకు చేస్తున్నావు ఏం కథ అనేది. నా మనసుకు నచ్చింది నేను చేస్తున్నాను, నేను ఎవరినైతే కించపరిచి ఏం మాట్లాడలేదు, నాకు నచ్చింది నేను చేస్తున్నా, అమ్మవారు కట్టేమనేది కట్టించిన సేవ చేస్తున్నాను అంతే నేను, అంతవరకే. కానీ నాకు వేరేది ఏం తెలుస్తుంది నాకు చెప్పు. ఇప్పుడు వచ్చినావు ఇంకొక తూరి వచ్చినావా నేను సూసైడ్ నీ పేరు చెప్పి సూసైడ్ చేసుకొని చనిపోతాను. ఇంకా అప్పటి నుంచి ఇంకా నా జోలికి ఎవరు రాడు. అమ్మవారు ఆరం బారం మొత్తం అమ్మవారు. ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ఇంట్లో నుంచి బయటికి పోయినా అమ్మవారు తలుచుకునే పోతా, అమ్మవారి దగ్గర బాగా
చిన్నప్పటి నుంచి నమాజ్ చేసినటువంటి మీరు హఠాత్తుగా ఈ వేద మంత్రాలు ఎలా నేర్చుకున్నారు, ఎలా చేస్తున్నారు పూజలు?
పోతుంటే స్వామి. ఎవరు నేర్పిలేదు స్వామి, నాకు ఒక గురువు లేరు, ఎవరు లేరు. ఒక గురువు ఉన్నాడు, ఆయన మాకేం మంత్రోచ్చారం ఏం చేయాలి, మామూలుగా గురువు అని చెప్పేస్తాం ఆయనని. అమ్మవారు ఉపాసకుడు ఆయన కానీ కట్ అయిపోయినాడు మాకి. మేము ఒక మంత్రం ఒక వేదం ఎవరు నేర్పిలే, అమ్మవారి శ్లోకం ఒక్కటి ఎలా వచ్చిందో తెలియదు నాకు. నాకు ఒక చదువు లేదు, ఏమీ లేదు.
అంటే ఎన్నేళ్ల వయసులో మీరు అమ్మవారు మీకు
8 ఏళ్ళ వయసు నుంచి అమ్మవారి సేవ చేస్తున్నాను. 8 ఏళ్ళ వయసు నుంచి. ఇప్పుడు గుడి కట్టించి ఈ నెల పోయిన నెల మార్చి 26కి 14 15 ఏళ్ళలో పడింది అమ్మవారు ప్రతిష్ట చేయించి.
అంటే 15 ఏళ్ళ నుంచి ఎలాంటి ఇబ్బందులు ఏం రాలేదు?
ఏం రాదు అమ్మవారి మీద అయితే అసలు ఎవరే కానీ ఒక్క మాట లేదు. అప్పుడు అన్నారు, కట్టేటప్పుడు అన్నారు, కట్టేటప్పుడు చాలా మంది చాలా విధాలుగా అన్నారు. ఒక ముస్లిం అయి ఉండి మా హిందూ దేవాలయం కట్టియాలి ఎట్లా కట్టిస్తావు అనేటోళ్ళుగా అన్నారు నన్ను. అట్లా అన్నోళ్ళు ఈ పొద్దు ప్రతి అమావాస్యకి అన్నదానం చేస్తాను. 15 మందితో స్టార్ట్ చేసిన ఇప్పుడు 700-800 మంది అయినారు అన్నదాన కార్యక్రమంకి. ఇప్పుడు ఎవరెవరు అమ్మవారిని ఏమన్నారు, నువ్వు ఎలా కట్టిస్తావు ఏం కథ అది ఇది అని చెప్పినారు. ఇప్పుడు ఎవరు ఏమన్నారో వాళ్ళే వచ్చి పొద్దు అమ్మవారికి మొక్కుతున్నారు, ఎవరెవరు ఏం తిట్టినారో వాళ్ళే వచ్చి ప్రతి అమావాస్యకి అన్నదానం చేసుకొని తింటున్నారు, సేవ చేస్తున్నారు.
8 ఏళ్ల వయసులో ఇస్లాంను వదిలి హిందూ వైపు వచ్చారు. మీ తల్లిదండ్రులు కానీ వారందరూ మీకు సపోర్ట్ చేశారా?
అప్పుడు ఏం చేయలేదు సార్, అప్పుడు ఏం చేయలే వాళ్ళు, ఇప్పుడు ఏం చేయలేదు. గుడి కట్టేటప్పుడు అయితే బాగా సహకరించినారు. మా నలుగురు అన్నదమ్ముళ్ళు, మా చిన్నాన్న, మా అమ్మ, మేమే అంత కష్టపడినాం గుడి
అంటే ఒప్పుకున్నారా అసలు ఈ విషయాన్ని? అంటే ఒకసారి
ఒప్పుకో అంటే ఇంకా ఫస్ట్ వచ్చినాయి, ఇంకేమో అమ్మవారు వాళ్ళకని బుద్ధి పుట్టించేసింది.
ఓకే. ఇప్పుడు మీ ఇంట్లో ఎలా ఉంది? అంటే పూజలు నిర్వహిస్తారా ఇంట్లో, లేకపోతే నమాజ్?
నేను సపరేట్గా ఉన్నా సార్, నేను సపరేట్గా ఉన్నా ఇప్పుడైతే. ఇప్పటివరకు నేను సపరేట్గా ఉన్నా, అమ్మోళ్ళ ఇంటికి పోతుంటాను వస్తుంటాను. అయితే ఇప్పటివరకైతే ఏమన్నారు,
అంటే అమ్మ వాళ్ళు ఇంకా ఇస్లాంలోనే అది
వాళ్ళు ఇస్లాంలోనే ఉన్నారు,
మిమ్మల్ని వ్యతిరేకించలేదు తర్వాత?
ఏమన్నారు ఇప్పుడైతే ఏం అమ్మవారు అయితే ఏమనలేరు. ఏదైనా పండగలు చేసినా ఏం చేసినా అని పిలుస్తారు, మేము పోయి ఫోన్ చేసుకుని వస్తాం.
ఎక్కడ సార్ మీ నెగిటివ్ ప్లేస్ ఎక్కడ? మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నాకు చదువు అయితే ఏం లేదు సార్, మా నైట్ ప్లేస్ వచ్చేసి ఫ్యామిలీ సార్. ఫ్యామిలీ మేము డోన్కి వచ్చి 28 ఏళ్ళు అవుతుంది.
ఎన్నేళ్ళు అవుతుంది మీరు ఇక్కడికి వచ్చి?
స్టార్టింగే హోటల్లో పనిచేస్తుంది, కుక్కుని సార్. నేను సప్లై క్లీన్ చేస్తుంటే, క్లీన్ చేసిన కాడి నుంచి సప్లై అయినాను. సప్లై కాడి నుంచి వంట మాస్టర్ అయినాను. ఇంకా వంట మాస్టర్గా ఇప్పుడు ఏమైనా వంటలు ఏమైనా చెప్తే పోతుంటాను. మంగళవారం అయితే ఎవరైనా 1 లక్ష రూపాయలు ఇస్తా రా అన్నా కానీ పోను. అమ్మవారి గుడి ఇసి పెట్టిన మటుకైతే పోను. ఈడే సేవ చేసుకుంటాను, అమ్మవారే ఇస్తుంది.
మీ జీవనాధారం అదంతా ఎట్లా నడుస్తుంది మీకు?
ఇప్పుడు వరకైతే సార్ 2 నెలలైంది సార్ పనికి ఏం పోవడం లేదు. శివాలయం గుడి కట్టాల, శ్రీ ఉజ్జయిని మహాకాళి శివాలయం గుడి కట్టేయాలని ఆ గుడి కోసము తపన పడుతున్నాను. ఆ గుడి కట్టించేకి 20 లక్షలు అవుతుంది అన్నారు. మొత్తము రాయితోనే కట్టకము, దానికోసం తనకలాడుతున్నాను సార్.
మీరు పూజారిగా కొనసాగుతున్నారు, మరి మీ పేరు ఏంటండి?
నా పేరు వచ్చేసి షేక్ ఇమాం బాషా. ఎల్లమ్మ తల్లిని కూర్చోబెట్టేటప్పుడు దుర్గా ప్రసాద్ శర్మ అని పెట్టినారు. శర్మ అంటారు ఎక్కువ, దుర్గా అంటారు.
సో మీ పిల్లల్ని ఏమని పిలుచుకుంటారు? ఏమన్నా పేర్లు మార్చారా పూజారిగా మారినప్పటి నుంచి ఏమన్నా?
చిన్న పిల్లలు కదా, 8 ఏళ్ళ పిల్లోనికి అబ్బాయి ఫ్యూచర్ ఏమన్నా ఉంటే అమ్మవారి దయ. నా తర్వాత నా కొడుకు.
అదే మీరు మీ మతాన్ని మార్చుకొని పూజారిగా ఉన్నారు కాబట్టి మీరు అమ్మవారు ఆదేశించిన పేర్లే పెట్టుకుంటారా?
అవే కదా. ఇప్పటికైతే అమ్మోళ్ళు వాళ్ళ వాళ్ళ తరపున పెట్టుకున్నారు. ఇంకొంచెం పెద్దగా అయితే పేరు మార్చుకుంటాం. వాళ్ళు పెద్దల సమస్యలో ఉన్నాం కాబట్టి కొంచెం అట్లా చేస్తున్నాం.
సరే, డోన్ నియోజకవర్గంలో ఉన్న పబ్లిక్ కావచ్చు, వీళ్ళు కావచ్చు, స్టార్టింగ్ లో మిమ్మల్ని వ్యతిరేకించారు, ఒక ముస్లిం ఎందుకు గుడి పెట్టడం ఏంటని. ఇప్పుడు వారి నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
ఇప్పుడు ఏమైతే ఇప్పుడు వాళ్ళే పొగుడుతున్నారు. మేము చేయలేని పని నువ్వు చేసినావు భాషా స్వామి, భాష అంటారు. మేము చేయలేని పని నువ్వు చేసినావు స్వామి, చాలా సంతోషం మాకి, ఇంకా గుడి అభివృద్ధి చెయ్యి, ఇంకా 10 మందికి అన్నం పెట్టు అని చెప్తారు.
ఏం కావాలా గుడికి? గుడి అభివృద్ధి జరగడానికి ఇంకా ఏం అవసరం ఉంది మీకు ఇక్కడ?
ఈ రేకులు తీసేసి ముందర మండపం వేపిస్తాం, చుట్టూ కంపౌండ్, గుడికి నిత్యం అన్నదానం జరగాల అని నా కోరిక. ఎందుకంటే చాలా మంది అటు ఇటు చాలా మంది పోతుంటారు. ఇప్పుడు ఒక అతను ఉన్నాడు నా కాడ 12 ఏళ్ళు అయింది. అతని ఒంటి మీద వస్త్రం లేకోకుండా వచ్చినాడు, మైండ్ అప్సెట్ అయ్యి. 12 ఏళ్ళ నుంచి నేనే చూసుకుంటున్నాను. ఆయనకు ఒక ఇల్లు తీసినాను, బాడికి కట్టుకుంటూ ఉన్నాను. ఆయన ద్వారా అయితే ఓటర్ కార్డు, ఆధార్ కార్డు వచ్చింది. పింఛన్ ఏం రాలేదు, ఇంకా పింఛన్ అప్లై చేయలేదు. పింఛన్ వస్తే కానీ ఆయన జీవన ఆధారం ఆయనకు ఉంటుంది.
మీరు అర్చకత్వం తోటి మీకు ఏదైనా అమౌంట్ వస్తుందా, లేకపోతే వేరే పని చేసుకుంటున్నారా?
నేను ఇక్కడ మంగళవారం నాడు ఒక 5 10 వస్తా స్వామి, అవి తీసుకుంటా. హుండీలో ఏమన్నా ఒక 100 200 వచ్చినా అమ్మవారికి వారానికి 1000 రూపాయలు ఖర్చు వస్తుంది. పసుపు కుంకుమ పాలాభిషేకం అన్నీ ఉంటాయి, అర్చన చేసుకునేటివి, ఆమెకు 1000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఉండి డబ్బులు అమ్మవారు తీసుకుంటా. ఆ ప్లేట్ కలెక్షన్లో ఉండేటివి 200 300 వస్తే నా జీవనాధారం చేసుకుంటా. ఎవరైనా ఏమన్నా వంటలకి పిలిస్తే పోతాను. ఇన్ని రోజులు కొత్త బస్ స్టాండ్లో క్యాంటీన్లో పనిచేస్తుంటే ఆ క్యాంటీన్ బంద్ అయింది. ఆడ బస్ స్టాండ్లో సమోసాలు అమ్ముతుంటే లావైనా మంచి చేయలేక ఇంకా ఏదైనా వంటలకి పోతున్నాను.
ఈ గుడి కట్టిన విషయము స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులకి ఎవరైనా తెలిసి వాళ్ళ నుంచి ఏమైనా ఒత్తిడి రావడం కానీ?
వాళ్ళ కాడికి ఏం రాలేదు, వాళ్ళకి తెలియదు, వాళ్ళు రారు ఇక్కడికి.
పోనీ ఎప్పుడైనా దర్శనం కోసం ఏమైనా ఎప్పుడైనా వచ్చారా?
ఎవ్వరు రాలే ఇంతవరకు. యా ఎమ్మెల్యే అప్పుడు కే కృష్ణమూర్తి ఉండే డోన్కి ఎమ్మెల్యేగా, ఆయన అమ్మవారికి బంగారు తాళ్ళుబొట్లు మెట్టలు ఇచ్చినారు. కే కృష్ణమూర్తి అని కమ్మలపాడు సారు అప్పుడు 2010లో ఇచ్చినారు, 2011లో ఇచ్చినారు. బంగారు తాళిబొట్లు మెట్టలు ఇచ్చినారు అమ్మవారికి. అది ఆయన ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ ఆయన ఎవరు రాలేదు ఇంతవరకు. రాజకీయ పరంగా అయితే ఎవరు రాలేదు.
ఎల్లమ్మ దేవతకి ఎలాంటి పూజలు చేస్తారు?
అమ్మవారికి ప్రతి అమావాస్యకి అమ్మవారికి కుంకుమార్చన, పాలాభిషేకం, పంచామృతంతో అభిషేకం చేస్తాము. ఎక్కువ పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తాము. ప్రతి మంగళవారం మంగళవారం 4:30 5 గంటలకే వస్తాము. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, ఖర్జూరం, అరటిపండు, పంచామృతం అభిషేకం చేస్తాము. మళ్ళా పసుపు నీళ్ళు, గంధం నీళ్ళు, విభూది నీళ్ళు, కుంకుమ నీళ్ళు, మామూలుగా నీళ్ళు, రోజ్ వాటరు అన్ని దానితో అభిషేకం చేస్తాం.
ఎలా నేర్చుకున్నారు ఇదంతా మీరు?
అది నాకే ఒక్కరు నేర్పిలేస్తాను. మీరు అమ్మవారు ఎదురుగానే ఉంది, మీరు ఎదురుగానే ఉన్నారు, అందరూ ఇక్కడే ఉన్నారు. నేను ఎలా చేస్తున్నాను, నాకు ఈ మంత్రం ఎలా వచ్చింది, నాకు ఎవరు నేర్పించారో ఎవరు దైవ సాక్షిగా. ఈ మా అమ్మకి కాశీకి పంపించింది, ఈ మాల సాక్షి చెప్తున్నాను. నాకు ఒక్కరు ఒక మంత్రం నేర్పిలేదు. ఈ రెండు శ్లోకాలు వస్తాయి.
ఎలా మరి ఏ శక్తి నడిపిస్తుంది అంటారు?
అమ్మవారే, అమ్మవారే కదా స్వామి. ఇప్పుడు ఒక విషయం చెప్తాను స్వామి, మీరు తప్పుగా అనుకోనంటే మా చెప్తాను. ప్రపంచంలో నదులన్నీ హిందువులవే ఉన్నాయి కదా. గంగా, యమున, సరస్వతి, గోదావరి, నర్మదా, సింధు, కావేరి, తుంగభద్ర, ఇది శ్రీశైలం డ్యామ్ ఉంది, కృష్ణానది ఉంది. హిందువుల పేర్లే కదా స్వామి, హిందువులవే కదా ఉండేది. ఎవరు ఉన్నాయి స్వామి? దీనికి అన్నిటికీ అర్థం సనాతన భూమి. హిందూ సాంప్రదాయం మించినది ఏది లేదు నాకు తెలిసేంత వరకు. ఇంకా ఎవరెవరు ఎవరు మతం వాళ్ళకి గొప్ప. ఒక మతం నేను కించపరిచి మాట్లాడను. సొక్క మాలిక ఏక అనుకొని సేవ చేస్తున్నాను అమ్మవారికి. అమ్మవారి దయతో మేము మా కుటుంబం అంతా బాగున్నాం.
ఎలా ఉంది అంటే కొంతమంది ముస్లిం సోదరులు కూడా వ్యతిరేకించినట్టుగా తెలుస్తుంది.
వ్యతిరేకిస్తారు వాళ్ళు ఇప్పుడు కానీ ఇట్లా చూసుకుంటూ పోతారు కానీ నా కాడికి రారు. అమ్మవారు రానియదు. రోడ్డు మీద పోతూ ఉంటారు అందరూ. ఒక ముస్లిం అబ్బాయి కట్టించాడు మన భాషనే అని చెప్తారు, అనుకుంటూ పోతుంటారు. నాకు అర్థమవుతుంది, వాళ్ళు చేతులు సైగలు ఇట్లా కన్ను సైగలు చూసుకుంటూ పోతుంటారు. నువ్వెవరు పోరా నాకే నీకు, నాకే అమ్మవారు ఉంది. 7 గంటల ఆమెకి ఒక కన్ను కాదు, 7 గంటల ఆమె ప్రపంచం అంతా కన్నులే ఉంటాయి ఆమెకి.
అంటే ఎవరి నుంచి ఏం ఒత్తిడి కానీ దాడి చేయడం కానీ ఇట్లాంటివి అంటే మత పెద్దల నుంచి కానీ వారి నుంచి కానీ?
ఏమి లేవు స్వామి. అదే చెప్పినా కదా స్వామి, ఒక తూరు వచ్చింది, ఇంకా అదే లాస్ట్. 15 ఏళ్ళు ఇంతవరకు ఒక్కరు కానీ ఏమన్నది. ఒక ముస్లిం వ్యక్తి వస్తే గుడి ఎన్నికల మీద ఆపెట్టుకుంటుంటే నేను బొట్టు పెట్టుకోవాలన్నా కానీ బెదపడుతుంటే, ఎవరు ఈయన ఇట్లా చేస్తున్నాడు కదా అని. అయినా కానీ ఇప్పుడు నేను ఏనికి బెదపడను స్వామి. పబ్లిక్లో పోతుంటే పబ్లిక్లో ఇట్లే బొట్టు పెట్టుకుంటాను నేను, ఇట్లే ఉంటా. మంగళవారం పూజ చేసేటప్పుడు ఇలాగే ఉంటా.
చూడండి, మాకు ప్రతి అమావాస్యకి అన్నదాన కార్యక్రమం ఉంది. డోన్లో ఒక 6-7 మంది ఉన్నారు, బాగా సహకరిస్తారు. ఇక్కడ గ్రానైట్ ఫ్యాక్టరీ ఉంది సారు, ఆయన వచ్చేసి శేష్ రెడ్డి అని, ఆయన ప్రతి నెల 1000 రూపాయలు ఇస్తాడు. బట్టల షాపు ఒక సారు ఉన్నాడు, వాళ్ళు ఒక 1000 రూపాయలు ఇస్తారు. దినేష్ గౌడ్ అని ఉన్నాడు, ఆయన ప్రతి నెల 2 ప్యాకెట్లు బియ్యం ఇస్తాడు. ఇంకా ఆయన ఈ కాలనీలో రెడ్డి స్వామి ఉన్నాడు, ఆయన 2 నెలలకు ఒక తూరి నూనె డబ్బాకి 2450 రూపాయలు ఇస్తాడు. ఇంకో మా ఫ్రెండ్ ఉన్నాడు హైదరాబాద్లో, సాఫ్ట్వేర్, ఆ పిల్లోడు నూనె అయిపోయింది బాబు అంటే ఆయన ఇస్తాడు. ఇక్కడ సుబ్బారెడ్డి సార్ కాలనీ అని ఉంది వీటికి పక్క వంచేరు, వాళ్ళు ప్లేట్లు లేవు, <clears throat> ఏం లేవు, ఇబ్బంది పడుతుంటే ప్రతి నెలకి వచ్చేసి 1000 రూపాయలు 1500 రూపాయలు ఖర్చు చేస్తుండే ప్లేట్లకి గ్లాసులకి. వాళ్ళు ఒక 4 ఇంట్లో అందరూ కలుసుకొని మాకు ఈ ప్లేట్లు ఒక 80 ప్లేట్లు 20 గ్లాసులు తెచ్చినారు.
స్వామి చెప్పండి, ఇదివరకు ఎవరన్నా ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం నుంచి కానీ మీకు ఎలాంటి సహకారం ఏమైనా అందిందా?
ప్రభుత్వం నుంచి అయితే ఏం ఒక్క రూపాయి కానీ రాలేదు సార్, వాళ్ళ నుంచి ప్రజల నుంచే వస్తుంది. ఇప్పుడు ఏమంటే శ్రీ ఉజ్జయిని మహాకాళి శివాలయం కట్టాల, ఆ గుడికి ఎవరైనా సహకరించి ఈ ముందర మండపం వేపియాలని ఆశిస్తున్నాను. కర్నూలులో రెడ్డి స్వామి ఉన్న ఆయన ఉన్న రెడ్డి సారు, సార్ వేయించినాడు, ఆయన 1,20,000 పెట్టి బ్రేక్లు వేయించినాడు. గుడి ముందర మండపం ప్రజల నుంచే సహకారం ఉంది కానీ ప్రభుత్వం నుంచి అయితే ఏం ఒక్క రూపాయి సహకారం లేదు సార్.
ఎలాంటి సహకారాన్ని కోరుకుంటున్నారు మీరు ప్రజల నుంచి?
గుడి అభివృద్ధి కావాల, ఇంకా అన్నదానం కార్యక్రమం బాగా జరగాల, గుడి ముందర స్లాబ్ వేపియాల, మండపం కట్టేయాల, శివాలయం కట్టాల. మా ఫోన్పే నెంబర్ వచ్చేసి 8309115749. ఎవరైనా కానీ సహకరించండి. ఇన్ని ఏదైనా కానీ ప్రోగ్రాంలు పెట్టుకుంటే లక్ష లక్షలు ఖర్చు పెడతారు, ఒక రోజులోనే అయిపోతుంది. ఇది శాశ్వత కాలంగా నిలబడే పని. ఎవరైనా కానీ దయచేసి చేతులెత్తి మొక్కుతున్నాను, శివాలయానికి కట్టేకి దాదా సహకరించాలని కోరుకుంటున్నాం సార్. నాకు జీవనాధారం ఏం లేదు, ఎక్కడ పని లేదు. పని పోవాలంటే చేతగాడు అమ్మవారి సేవ చేసుకుంటూనే ఉన్నాను. ఏదైనా చిన్న చిన్న వంట కార్యక్రమం ఉంటే అవి చేసేకపోతాను అంతేగాని ఏం లేదు. అబ్బాయికి చదివించే కానీ శక్తి లేదు, నాకేం లేదు, నా జీవనాధారం అయితే ఏం లేదు. గుళ్ళోనే టెంకాయలు కొట్టుకోవాలా, ఏదైనా వచ్చిన డబ్బులతోనే భార్య పిల్లల్ని పోషించుకోవాలి.
అర్చక వృత్తిని మీతో పాటు స్టాప్ చేస్తారా, లేకపోతే మీ వంశంలో ఉన్నటువంటి మీ కొడుకు కావచ్చు వారితో కొనసాగిస్తారా?
నా తర్వాత మా వారసత్వం ఉండాల్సిందే కదా స్వామి. నేను బతుకున్నంత వరకు నేను సేవ చేస్తా, తర్వాత అమ్మవారి దయ అది. ఆమె ఎవరికి ఎప్పటికల్లా ఏం చేస్తుందో ఏమో. నేనైతే నేర్పియాలా, నా కొడుకుకి వేదం నేర్పియాలని అనుకుంటున్నాను మా కుమారుణ్ణి. అమ్మ దయ అది.
మీరు నడిపించే మార్గంలోనే మీ కుమారుడు నడుస్తాడు. మీ కుమారుణ్ణి మీ మార్గంలో నడిపించడానికి సిద్ధంగా ఉన్నారా?
నడిపియాలనే ఉన్నాను, సిద్ధంగానే ఉన్నా.
అమ్మవారి సేవ చేసుకోవాలని ఇష్టంగా. ఎక్కడ దొరకాల స్వామి అమ్మవారి సేవ? లక్షల కోట్లు సంపాదించుకున్న వాళ్ళు ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారు. గర్భగుడిలో పోనీకి కానీ అధికారం లేదు స్వామి. ఒక శివాలయంలోకి గర్భగుడిలో పోయేకుంది కానీ ఏ గుళ్ళోకి గర్భగుడిలో పోయేకి అవకాశం లేదు. లక్షల కోట్లు సంపాదించుకున్న దేవాలయానికి ఏమి ఇస్తారో ఏం లేదు. కానీ మేము అమ్మవారి సేవ చేసుకుంటున్నామంటే మాకు పూర్వజన 1000 సంవత్సరాలు తపస్సు చేసినా కానీ ఇటువంటి సేవ దొరకదు. నాకు దొరికి అమ్మవారి నాకు కలరింపులో కనపచ్చి గుడి కట్టి అనడం అంటే నా ఎన్ని జన్మల తపస్సు చేసినా కానీ దొరకదు అవకాశం నాకు దొరికింది. ఆ తల్లి చల్లని తల్లి ఇచ్చింది కాబట్టి నాకు సంతోషంగా ఉంది సార్.
స్వామి చెప్పండి, ఈ దేవాలయం ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఎవరు మీకు ఇచ్చారు?
ఇది ఫస్ట్ స్టార్టింగు 25 అడుగులు లోయ. ఇది మొత్తం గుంత, రోడ్డు ఏం లేదు. ఇది రోడ్డు వచ్చినప్పుడు మాకు స్థలం ఇచ్చినారు, గవర్నమెంట్ వాళ్ళదని చెప్పినారు. తర్వాత సర్వే చేస్తే ఇక్కడ ఇటుపక్క ఆర్టీసీ రమణ అని ఆయన కుమారుడు పన్ని ఉన్నాడు, వాళ్ళది సగం గుడి మొత్తం ప్రాంతం అంతా వాళ్ళదే. అటుపక్క వచ్చేసి ఒరిగి వెంకటేశ్వర అని ఉన్నారు, వాళ్ళ దాంట్లోకి వచ్చిందనమాట. వాళ్ళైతే ఏం అబ్జెక్షన్ చేయలేదు. ఇంకా ఏమన్నా స్వామి మీరు గుడి కట్టినాక తీసేసాక ఉండదు కదా, సర్లేండి యథావిధంగా పూజలు చేసుకోండి అని చెప్పినారు.
అయితే ఎలా ఉంది, మీరు హిందూ మతం నచ్చే ఇక్కడ దీంట్లోకి వచ్చి పూజలు చేస్తున్నారు? అంటే మీరు ఇస్లాం చూశారు, తర్వాత హిందూ మతంలోకి వచ్చి ఈ వేద మంత్రాలు నేర్చుకోవడం కానీ ఇంకోటి చేయడం కానీ, అంటే ఈ హిందూ మతం నచ్చే మీరు ఇక్కడికి దీంట్లోకి వచ్చారా?
హిందూ మతమే నచ్చింది స్వామి, హిందూ మతం మించిన ఏది లేదు. హిందూ ధర్మమే గొప్ప.
ఎందుకు ఆ మాట మాట్లాడుతుంటే మామూలుగా సాధారణంగా ముస్లింలు అంటే తమ దేవుడు తప్పనిచ్చి ఇంకో దేవుడిని నమ్మరు.
నమ్మరు నమ్మరు. ఏమో నాకు నచ్చింది అమ్మవారు సాసాటుగా కలరింపులోకి వచ్చింది అమ్మవారు.
మీకెందుకు అలా అనిపించింది?
చిన్న పాప రూపంలో మొగానికి ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని పసుపు పెట్టుకొని కలరింపులోకి వచ్చి కనపడుతుంది స్వామి. అమ్మవారు వస్తుండే నాకు అప్పుడు. ఎవరైనా జాతర చేస్తే అట్టే వెళ్ళిపోతుంటాయి. అమ్మవారు గుళ్ళో చెప్పి బాగా చెప్తుంటుంది. నేను అన్ని విధాలుగా చేసిన. హిందూ ధర్మం మించింది లేదు, హిందూ ధర్మమే గొప్ప.
ఎందుకు అంటే మన ఇస్లాంలో మీరు నమాజ్ చేస్తుంటే అది నచ్చలేదా?
నాకు నచ్చలేదు ఏమో ఇంకా నాకు అమ్మవారే అనుకున్నా వచ్చేసిన.
ఇది పూర్తి స్థాయిలో మనం చూస్తే పూజారి గత 22 ఏళ్లుగా ఇక్కడ ఏదైతే అర్చక వృత్తిని కొనసాగిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో తన చిన్నతనంలోనే 8 ఏళ్ల వయసు నుంచే తనకు ప్రేరేపితమై ఇక్కడికి నేను హిందూ మతంలోకి వచ్చానని చెప్పేసి అని కూడా స్వామి అంటున్నారు. ఎల్లమ్మ తల్లి దేవాలయం ఏదైతే డోన్ టౌన్ లో ఉన్నటువంటి ఫ్లైఓవర్ కంటే డోన్ నగర శివార్లో ఉన్నటువంటి ప్రాంతంలో కూడా ఈ ఎల్లమ్మ దేవాలయం ఉందనే చెప్పవచ్చు. ఇక్కడికి వచ్చి స్వామి పూర్తి స్థాయిలో తమ అర్చక వృత్తిని చేస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ముస్లింగా ఉన్నటువంటి వ్యక్తి, నమాజ్ చేసేటువంటి వ్యక్తి ఒకసారిగా హిందూ మతం వైపు, అంటే హిందూ మతం మీద ఉన్న హిందూ ధర్మమే గొప్ప అని చెప్పి ప్రేరేపించబడి ఇక్కడికి వచ్చి ఈ అర్చక వృత్తిని అయితే కొనసాగిస్తున్నారు. మొదట పూర్తిస్థాయిలో చూసుకుంటే చాలా మంది మత పెద్దలు కావచ్చు, వారు కావచ్చు, అందరూ కూడా చాలా వ్యతిరేకించారు. ఎందుకు మీరు ఈ విధంగా మారాల్సి వచ్చింది, మన మతం గొప్ప అని చెప్పేసి అని కూడా చాలా మంది వ్యతిరేకించారు. కానీ ఎన్ని వ్యతిరేకతలు, ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడా ఖచ్చితంగా నేను అమ్మవారికి సేవ చేయాలన్న ఒక సంకల్పంతో ఇక్కడ గుడిని స్థాపించాను. గుడి నిర్మాణం కోసం కూడా డబ్బు లేని సమయంలో కూడా దాతల ద్వారా చాలా డబ్బులు నేను ఇక్కడ తీసుకున్న తర్వాత ఈ గుడిని నిర్మించానని చెప్పేసి అని కూడా అంటున్నాడు. పూర్తి స్థాయిలో హిందూ మతం నచ్చే నేను ఈ వృత్తిలోకి వచ్చానని చెప్పేసి అని కూడా పూజారి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో శర్మగా మార్చుకున్నారు పేరు. ఫస్ట్ అయితే భాష అని పిలుస్తారంట. భాష నుంచి కూడా నేను శర్మగా నాకు నామకరణం చేశారు, నేను శర్మగానే ఉంటాను, శర్మగానే జీవిస్తాను అని చెప్పేసి అని కూడా స్వామి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ విష్ణుతో మల్లికార్జున్, సుమన్ టీవీ, కర్నూలు జిల్లా.